రైతులు అంతర పంటల్ని సాగు చేసి అధిక ఆదాయాన్ని పొందాలని పెద్దారవీడు మండల వ్యవసాయాధికారి నంద్యాల లక్ష్మీనారాయణ కోరారు. ప్రకాశం జిల్లా పెద్దారవీడు మండలంలోని ప్రగళ్లపాడు మరియు సిద్ధినాయినిపల్లి గ్రామాల్లో నిర్వహించిన పొలం పిలుస్తుంది కార్యక్రమంలో రైతులతో మాట్లాడుతూ తమకున్న పొలంలో ఒకే పంట కాకుండా స్వల్పకాల పరిమితి గల పంటలని ప్రధాన పంట మధ్యలో సాగు చేయటం వల్ల ఎక్కువ ఆదాయం పొందవచ్చని తెలిపారు. ధాన్యపు పంటల్లో పప్పు దినుసులని, ప్రత్తిలో కంది పంటని సాగు చేయటం వల్ల ఆదాయం రావటమే కాక భూసారం పెరుగుతుందన్నారు. ప్రగాళ్లపాడులో కాశీరావు గారు కంది పొలంలో సాగు చేసిన కొర్ర పంటని రైతులతో కలిసి పరిశీలించారు. పొగాకు పంటను సాగు చేయవద్దని కోరారు. పంటల బీమా పథకం, అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల గురించి ఏఈఓ ఎం సునీల్ నాయక్ వివరించారు. కార్యక్రమంలో విఏఏలు లాలా రవి, శ్రీకాంత్, రెండు గ్రామాల రైతులు పాల్గొన్నారు.